Ammanni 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 ఎన్నా ఎన్నా కడుపుగా చూసినా గడ్డి చూసినా ఎట్ట ఉండేది అన్నం కూర ఉండేది టేస్ట్ అసలు ఏమీ లేదు అసలు.
ఏడున్నా ఏడా ఏడా
ఎట్ట ఉండేవా? కళ్ళు నెత్తిన పెట్టుకుని ఉండే.
ఇంకేం బాగాలేదా?
నువ్వు తిన్న అసలు, నువ్వు తిన్న అసలు అన్నం ఎట్టున్నా వేసాను దోడబెట్టి తిన్న అసలు అన్నం నువ్వు ఎట్టుందా? అసలు టేస్ట్ ఉంది అసలు, అదే కూరైనా అసలు అదే
టేస్ట్ లేదా నీకు? టేస్ట్ లేదా? డాబాలో బిర్యానీ చుక్కా రేట్ అయితే టేస్ట్ వస్తుందా? ఇంట్లో కూర టేస్ట్ లేదు నీకు? టేస్ట్ రావా? వంకాయ పెట్టి వండి పెడితే నీకు టేస్ట్ అనిపించా నీకు? ఏట్లు మూడు ఆ తందుకొని వస్తున్నావే, టేస్ట్ అంటే నీకు? వంకాయ పోయి మనలా కష్టపడి టేస్ట్ కాదు నీకు? ఆడోళ్ళు ఎంత కష్టపడుతున్నారు అన్నం కూరలు వండాలంటే అంత కష్టమా? ఒకసారి నువ్వు చేయి అన్నం కూరలు వండు, ఒకసారి ఇంట్లో ఎంత కష్టంగా ఉంది ఈ పని చేయలేకపోతున్నా నేను.
కూర వండి టేస్ట్ లేదని చెప్తే అయ్యి కథలు చెప్తున్నావు ఏంది? అది మండుకుంటే అన్నం కూర బాగా వండలేవు నువ్వా? లేవు లే లే లే.
పైకి వస్తున్నావా? పైకి వస్తున్నావా? రోజులు కొట్టం కానీ తీసుకొని వేసాను అనుకో, నీ టేస్ట్ ఆపవద్దు. టేస్ట్ వేసాను అనుకో, పట్టించి
ఏం కొడతా కొడతా కూర బాగలేదంటే కొడతా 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 ఏయ్ కొడతా ఏయ్ ఏయ్ ఏయ్
నీకు తీసుకో.
ఏయ్ నిన్ను కొడతా నిన్ను కొడతా నిన్ను కొడతా.
నన్ను కొడతా.
వద్దు వద్దు, నాకు టేస్ట్ వద్దు వద్దు నాకు వద్దు.
టేస్ట్ కావాలి నీకు? టేస్ట్ కావాలా? టేస్ట్ కావాలి నీకు? టేస్ట్ కావాలా కదా? టేస్ట్ బాలేదు కదా?
మళ్ళీ టేస్ట్ వద్దు వద్దు, తినేసి వస్తా తినేసి వస్తా.
పోయి ఇంటికి పోయి అన్నం తినేసిరా. టేస్ట్ కావాలి, టేస్ట్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా తీస్తున్నామో మాకు తెలియాలి కదా, అందుకని కామెంట్ చేయండి.
అది సరే కానీ నువ్వేం నిజంగానే కొడుతున్నావా? వీడియో కోసం చేసాం మనము, నువ్వేందబ్బా నడిపినేసి బాగా చేస్తున్నావు దవర తీసుకొని
ఓకే ఫ్రెండ్స్,
కసి తీర్చుకున్నట్టున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ఒళ్ళు మాత్రం బాగా నలిగింది. నిజంగానే కొట్టిలా? నిజం చెప్పు.
నిజంగానే కొట్టా.
కావాలని కొట్టి చెప్తా నీ మనీ ఈసారి వీడియోలో చెప్తా, ఈసారి వీడియోలో చెప్తా. Okay friends, bye friends.
okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye.